Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇంకా మేమైతే అమ్మవారి గుడికి వెళ్ళాము. ఎక్కడ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో మొత్తం అనేది చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా నేను, మా పాప, మా వారు ముగ్గురం వెళ్ళాము. ఇంకా అమ్మవారు jwalamukhi ammavaru అండి, ఈత ముక్కల jwalamukhi ammavaru. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మేము కుంకుమ పూజ చేసాము. కుంకుమ పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పూజ అయితే బాగా జరిగింది. ఇంకా మేము ఇక్కడ కుంకుమ పూజ చేసి అమ్మవారికి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాము. ఎందుకంటే ఫ్రెండ్స్, అసలు ఇక్కడ అమ్మవారు చాలా చాలా పవర్ఫుల్ అనమాట jwalamukhi ammavaru. ఒకప్పుడు వచ్చేసరికి అమ్మవారిని జాలమ్మ తల్లి అనేవాళ్ళంట. చాలా పవర్ఫుల్ అంట. అది అలా ఉండటం వల్ల, ఆ పేరు వల్ల చాలా కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి అని చెప్పి ఆ అమ్మవారి పేరు అనేది jwalamukhi ammavaru అని మళ్ళీ పెట్టారంట. అక్కడ ఒక అతను మాకు చెప్తూ ఉన్నారనమాట. ఇంకా అమ్మవారికి నేను అనుకుంది అనుకున్నట్టుగా జరిగింది ఫ్రెండ్స్. ఒక 2 సంవత్సరాల క్రితం నేను అమ్మవారి కాడికి వెళ్ళాను మా ఫ్రెండ్స్తో పాటు. కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు నేను అనుకున్నాను ఫ్రెండ్స్, ఒక కోరిక కోరుకున్నాను, అది అనుకుంది జరిగింది. ఒక్కటి కాదు, 2 కోరుకున్నాను. ఆ 2 కోరికలు నెరవేరినాయి. అయితే ఇంక అప్పటి నుంచి వెళ్ళటం అనేది కుదరలేదు ఫ్రెండ్స్. మనకి ఏదైనా అంటారు కదా, మనకి ఏదైనా అప్పటికి మనకి కలిసి వస్తే వెళ్ళాలి అనేది, ఆ పిలుపు రావాలి, ఆ టయానికి వస్తేనే వెళ్తాం, లేకపోతే వెళ్ళలేము అని అంటుంటాం కదా. మాకు ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళటానికి మాకు పిలుపు అనేది వచ్చింది, అందుకని ఆ తల్లి దగ్గరికి వెళ్ళాము. ఇంకా పసుపు, కుంకుమ, గాజులు, పూలు, తాంబూలము, చీర, జాకెటు అన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి మేము పెట్టుకొని పూజ అయితే జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. అదేవిధంగా అమ్మవారి ఎదురుగానే తులసమ్మ తల్లి ఉంది. ఇంకా మేము ఇక్కడ వచ్చేసరికి ఇంకా గాలికి అనేది మనము దీపాలు మామూలు వెలిగిస్తే అనేవి ఉండవని చెప్పి నువ్వుల నూనె వేసి ఇంకా వెళ్తూ వెళ్తూనే నెయ్యి ప్రమదులన్నీ తీసుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ మాత్రం ఏ కొట్టు లేదు, మనం ఏం తీసుకెళ్ళాలన్నా ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాలి. అక్కడ అసలు ఒక్క కొట్టు కూడా లేవు ఫ్రెండ్స్. ఏదన్నా మనం మర్చిపోయి అక్కడ కొనుక్కుందాంలే అనుకుంటే మాత్రం అస్సలు కుదరదు. ఈ ఊళ్ళో నుంచి కొంచెం లోపలికి ఫ్రెండ్స్ అమ్మవారు, అసలు భలే ఉండిద్ది ఫ్రెండ్స్. అక్కడ వాతావరణం కానీ అక్కడ చుట్టుపక్కల అసలు పచ్చగా బాగున్నాయి అన్ని కొబ్బరి తోటలు, వాతావరణం చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి ఎక్కువ ఎక్కువ వచ్చేసరికి అమ్మవారి దగ్గర ఆదివారం మాత్రం బాగా జరిగిద్దంట ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తుంటారంట, అమ్మవారు మొక్కులు చెల్లిస్తారు. మేము కనుక్కున్నాము, మాకు తెలియదు కదా. ఏంటంటే ఇక్కడ పొటేన్లని ఇవి ఇవన్నీ చేస్తారా, పొంగళ్ళు ఒకటేనా అని అడిగితేను పొంగల్ పెట్టుకుంటారు, పొటేన్లని కోసేవాళ్ళు పొటేన్లు కోళ్ళని కోసుకుంటారమ్మా. కాకపోతే అమ్మవారి దగ్గర కాకుండా కొంచెం అవతలికి వెళ్ళినాక అమ్మవారు చుట్టూ ప్రదక్షిణాలు చేపించి పక్కకు తీసుకెళ్ళి కోస్తారు అని చెప్పి చెప్పారు. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్ మేము ఇంకా అక్కడ తులసమ్మ కాడ దీపాలు వెలిగించుకొని ఇక్కడ ఎదురుగా త్రిశూలం దగ్గర కూడా దీపం వెలిగించుకున్నాము. అసలు మళ్ళీ ఇంకోసారి మళ్ళీ దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్ అమ్మవారిని. చాలా అంటే చాలా మహిమ గల తల్లి. మీరు కూడా ఎక్కడి నుంచి అంటే ఒంగోలు నుంచి అక్కడికి దాదాపు ఒక ముప్పావు గంట పట్టింది ఫ్రెండ్స్. అంతేను, ముప్పావు గంట టైము. అసలు చాలా అంటే అసలు పూర్తి అడ్రస్ అనేది నేను కింద లింక్ ఇస్తాం ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఓకేనా? మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Okay friends, bye.